Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. యెషయా గ్రంథము 53వ అధ్యాయం 5వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మన అతిక్రమములను బట్టి అతడు గాయపరచబడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. ఒక ఊరిలో ఒక భార్యాభర్తలు ఉన్నారు. వారికి ఒక 3 ఏళ్ల కూతురు కూడా ఉంది. ఆమెకి బాలేదు అని, అనారోగ్యంగా ఉందని ఊరెళ్ళి వచ్చిన తన భర్తకు చెప్తుంది తల్లి. వెంటనే ఎన్నో హాస్పిటల్స్ చుట్టూ తిప్పుతారు తల్లిదండ్రులు ఇద్దరు కూడా. కానీ ఎలాంటి ఫలితము లేకుండా ఎవరికీ అంతు చిక్కని వ్యాధితో బాధపడుతూ ఉంది ఆ పాప. ఎన్నో ప్రయత్నాలు చేసి విఫలమయ్యాం. కాబట్టి ఇక్కడ ఏదో ఒక చర్చ్ ఉందంట, అక్కడికి వెళ్ళి ప్రార్థన చేద్దామని చెప్తాడు భర్త. యేసుక్రీస్తు ప్రభువారు ఒక ప్రవక్త అంతే తప్ప తానేమి దేవుడు కాదు అని నమ్మే ఆయన భార్య, అంటే ఆ బిడ్డ తల్లి, తన పాప కోసం తప్పక వెళ్ళింది. అప్పుడు పాస్టర్ గారు వాక్యం చెప్తూ ఉన్నారంట, దేవుని ప్రేమ గురించి, ఆయన కరుణ గురించి, ఆయన జాలి గురించి. ఆయన ఎలాంటి వారినైనా వారి పాపాల నుండి, బాధల నుండి, శాపాల నుండి, రోగాల నుండి విడిపించి వారికి శాంతి, సమాధానాన్ని, నిత్య జీవాన్ని అనుగ్రహిస్తారు అని. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను గనక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును అని మత్తయి సువార్త 11వ అధ్యాయంలో ఉన్న ఈ మాటల గురించి పాస్టర్ గారు బోధన చేస్తూ వచ్చారు. మన అమ్మాయి గురించిన బాధను దేవునికి చెప్దాము, ఆయనే తన్ని బాగు చేస్తాడు అని మన హృదయాల్లోకి, ఇంటిలోకి రమ్మని ఆయన మనం ఆహ్వానిద్దాం. మనకు ఆ దేవుని శాంతి, సమాధానం, నిత్యజీవం అనుగ్రహించమని ప్రార్థన చేద్దాము అని అనుకుని ఆ భార్యాభర్తలు ఇద్దరు కూడా తీర్మానం చేసుకుని ప్రార్థిస్తారు. వెంటనే వారి హృదయం చాలా ప్రశాంతంగా మారిపోయిందంట. అలా వారు క్రమం తప్పకుండా దేవుని సహవాసంలో ఎదుగుతూ ఉండగా దేవుడు వారి పాపకి సంపూర్ణ స్వస్థతను అనుగ్రహించారు. దేవుని దగ్గరికి రా, నీకు ఆశీర్వాదాలు, దీవెనలు వస్తాయి అని ఈ లోకపరమైన వాటి గురించి మేము చెప్పటం లేదు. కానీ యేసు రక్తము కడగలేని పాపం, స్వస్థపరచలేని రోగం ఏదీ లేదు. అంటే యేసయ్య రక్తం అనేది ప్రతి పాపాన్ని కడుగుతుంది, ప్రతి రోగాన్ని స్వస్థపరుస్తుంది. ఈరోజు నీ జీవితంలో ఎవరికీ తెలియని రోగం ఉందేమో నయమాన్లాగా, లేక ఎవరికీ తెలియని బహు భయంకరమైన పాపం ఉందేమో, నేను బాగానే ఉన్నాను, నాలో ఏ రోగము ఏ పాపము లేదు అంటావేమో. మంచిది, ఒకసారి నిన్ను పరీక్షించుకో. ఎన్నాళ్ళు ఇంకా నిన్ను నువ్వు మోసం చేసుకుంటూ నీ జీవితం ద్వారా ఆయన్ని గాయపరుస్తూ ఉంటావు. నీ చేతులకు గాయములేమని వారు అడుగగా వాడు, ఇవి నన్ను ప్రేమించు వారి ఇంట నేనుండగా నాకు కలిగిన గాయములని చెప్పును అని జెకర్యా గ్రంథం 13వ అధ్యాయం 6వ వచనంలో చూస్తాం. యేసయ్య దగ్గరికి రా, ఆయన రక్తముతో నిన్ను కడగమని ప్రార్థించు, వాక్యానుసారంగా జీవించు. అప్పుడు నయమాను వలె పసిబిడ్డ వంటి దేహాన్ని, దావీదు వలె దేవుని చిత్తానుసారమైన హృదయాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తారు. ఎందుకు అంటే యేసయ్య రక్తము కడగలేని పాపము, స్వస్థపరచలేని రోగము ఏదీ లేదు. నమ్మండి, దేవుని దగ్గరకు వస్తే ఆయన పొందిన దెబ్బల చేత మనకి స్వస్థత కలుగుతుందని యెషయా గ్రంథంలో మనం చూస్తున్నాం. మన అతిక్రమాలను, మన అవిధేయతలను ఆయన క్షమించి మనకి స్వస్థతను అనుగ్రహిస్తారు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరు మాకు ఇచ్చిన మరొక నూతన దినానికి వందనాలు తండ్రి. మా అతిక్రమాలను బట్టి మీరు గాయపరచబడ్డారని, కానీ మీరు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థత ఉంది అని మాకు అర్థమవుతుంది. దేవా, ఈరోజు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డల్లో ఎవరెవరైతే దేవా చెప్పుకోలేని బాధతో, భయంకరమైన వ్యాధులతో, చెప్పుకోలేని పాపములో ఉన్నారో వారందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. దేవా, ఎవ్వరికి తెలియాల్సిన అవసరం లేదు. కేవలం మా హృదయం మీకు తెలిస్తే చాలు, మేము మీ ముందు ఒప్పుకుంటే చాలు, మమ్మల్ని మీరు క్షమిస్తే చాలు. అవునయ్యా, ఈరోజు మా హృదయాన్ని తెరిచి మా సన్నిధిలో ఒప్పుకోని కృపను మాకు దయచేయండి. అవును తండ్రి, మీరొక్కళ్ళు మా హృదయాన్ని కడిగితే చాలు, మీరు క్షమిస్తే చాలు, మీరు స్వస్థపరిస్తే చాలు. అవునయ్యా, కృప దయచేయండి. అయ్యా, ఎవరెవరి జీవితంలో అయితే, నా జీవితంలో కూడా, మా జీవితంలో కూడా అయ్యా చాలా ఇబ్బందులు ఉన్నాయి, చాలా అవిధేయతలు ఉన్నాయి, మీకు ఆయాసకరమైన పరిస్థితులు ఉన్నాయి తండ్రి. వాటన్నిటి నుంచి మమ్మల్ని కడిగి పరిశుద్ధపరిచి దేవా నెమ్మదిని, సమాధానాన్ని, సంతోషాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, రోగులుగా ఉన్న వారిని ముట్టండి, స్వస్థపరచండి. చంటి బిడ్డలు ఉన్నారయ్యా, యవనస్తులు ఉన్నారు, పెద్దవారు ఉన్నారు, అందరూ కూడా ప్రభా రకరకాల సమస్యలతో బాధలు పడుతూ ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వారందరినీ పేరు పేరున మీరే జ్ఞాపకం చేసుకోండి. ప్రతి సమస్యకు నీ దగ్గర సమాధానం ఉంది గనక దేవా నీ సన్నిధిలో వెతికే కృపను మాకు దయచేయమని వేడుకుంటున్నాం. కుటుంబాల సమృద్ధి, నెమ్మది, సంతోషం, సమాధానం దయచేసి నడిపించమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామములో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.